హాయ్ హాయ్ హలో అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ విందుగానం వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా మన విందుగానం ఛానల్లో మళ్ళీ మళ్ళీ వినాలనిపించేంత బాగుంటుందండి ఈ పాట ఇంతకీ ఈ పాట ఏ మనతో తెలిస్తే కామెంట్ అయితే చేయండి అలాగే మన ఛానల్ వీడియోస్ నస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా హే శతమానదిలే വങ്കജി വല പുലു ജലേ കൊത്ത വൈയറമൊച്ചുയ്യാലയസുലോ ഹല ഹേ ശതമാനമെന്നിമേ പൂവ് പാടേദി പൂപ്പൊടി ജോല തേടി കോരേദി തേനെലാ നീലിമേ കാലോ തേലി േ ചലിമേ ചിന്നി ചിന്നിയാ ചലു ഗില്ലേ വംകജാ ബി വലപുലു విన్నానులే నీ ఎదలోతుల్లో జలపాతాల సంగీతమే కన్నానులే నీ కన్నుల్లో నా కలలే కన్నా సావాసమే కోకిలలా కిలకిలలే మనపు దోటలో వెన్నెలలే విన్నెలలే వేసవి పూటలో ప్రాయమో గాయమో సుమ సరస్వర జతిలోనా

చెలికాటే పడని చోటే గిచ్చే చూడాలని చెప్పాలని నీ చూపే సోకని సోకే అప్ప చెప్పాలని మరి పదవే విరి పొదకే చెలి మర్యాదగా ఎదగడిగే ఎదురడిగే సిరిదోచేయాగా వీణవో జానవో రతిముఖ సుఖశతిలోనా హే శతమా చెలిమే చిన్ని చిన్నారి ఆశలు గిల్లే వంకజిల్లి వలపులు జల్లే కొత్త వచ్చింది ఉయ్యాల వయసులలో హలా హే శతమా చెలి మే పువు పాడేది పు పోడి తేటి కోరేది తేలే లా లా నిలి మే తేలి పోవాలి